మా మిద్దె తోటలో గోంగూర కాసింది. ఈ గోంగూరతోటి నేను రెండు recipes చేస్తున్నాను. ఒకటి గోంగూర పచ్చడి, ఇంకొకటి గోంగూర పులుసు. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి కూడా. ఇంకా మిద్దె తోటలో మనకి ఇంట్లోనే పండిందంటే ఇంకా ఫ్రెష్గా చాలా చక్కగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా పులుసు ఎలా తయారు చేసుకుందామో చూద్దాము. శనగపప్పు ఒక గుప్పెడు తీసుకుని కడిగి శుభ్రంగా గోంగూర కూడా సన్నగా తరుక్కొని, అంటే మనం ఒకవేళ కొనుక్కుంటే కనుక ఒక కట్ట గోంగూర అయితే సరిపోతుంది. గోంగూర పులుపు ఉంటుంది కాబట్టి ఎక్కువ అవసరం లేదు. ఒక కట్ట గోంగూర, ఒక గుప్పెడు శనగపప్పు, కొంచెం నీళ్లు వేసి మనం మరగనివ్వాలన్నమాట. శనగపప్పు ఉడికేదాకా మరగనివ్వాలి. గోంగూర తొందరగానే ఉడుకుతుంది కానీ శనగపప్పు ఉడకడానికి టైం పడుతుంది. సిమ్లో పెట్టి ఒక పది పదిహేను నిమిషాల సేపు దాన్ని ఉడకనివ్వాలి. అప్పుడు శనగపప్పు మనకు ఉడికిపోతుంది అనమాట. ఇది ఉడికేటప్పుడే మనము ఈ పులుసుకి తగినంత ఉప్పు, కారం, ఒక చెంచాడు పసుపు కూడా వేసుకుంటే వాటితో పాటుగా ఈ గోంగూర, శనగపప్పు అన్నీ కలిసి చక్కగా ఉడుకుతాయి అన్నమాట. శనగపప్పు బాగా ఉడికిపోతూ ఉంటుంది. ఈ లోపల మనము పోపు పెట్టుకుంటున్నాము. ఒక బాండీలో ఒక టూ టేబుల్ స్పూన్స్ నూనె వేసుకుని దీంట్లోకి మనము పోపు పెట్టుకుంటున్నాము. ఇందులో ఒక చెంచాడు మెంతులు, ఒక చెంచాడు ఆవాలు, చిటికెడు ఇంగువ, ఈ మూడు వేసి ఎర్రగా వేయించుకోవాలి. అది వేగిన తర్వాత అందులో ఒక ఐదారు వెల్లుల్లిపాయల రెబ్బలు కూడా వేసుకోవాలన్నమాట. ఇదిగో పోపు పెడుతున్నాను చూసారా. నూనె వేసుకుని ఆవాలు, మెంతులు, ఇంగువ, అలాగే వెల్లుల్లిపాయలు, ఇది చిటపట్లాడి కొంచెం ఎర్రగా అయ్యేదాకా వేయించుకుని పోపు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పోపుని మనము మరుగుతున్న పులుసులో పోసుకోవాలన్నమాట. చివరిగా పోసుకోవాలి. ఈలోపు మనం ఏం చేయాలంటే ఈ పులుసులో శనగపప్పు ఉడికిపోతున్న తరుణంలో నువ్వుల పొడి చేసుకుని పెట్టుకుంటే అది వాడుకోవచ్చు, లేదంటే నువ్వులు పొడి చేసుకోవాలి. నువ్వుల పొడి ఏ విధంగా చేసుకోవాలంటే నువ్వులు దోరగా వేయించుకుని అందులో ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని అది కొంచెం ఎర్రగా అయ్యేదాకా వేగిన తర్వాత అందులో మనం కొంచెం ఎండుమిరపకాయలు కూడా వేసుకుని మొత్తం వేపుకున్న తర్వాత గ్రైండ్ చేసుకుని తగినంత ఉప్పు వేసుకుంటే మనకి నువ్వుల పొడి తయారవుతుంది అన్నమాట. ఆ నువ్వుల పొడి మనం ఒక చిన్న బౌల్ తీసుకోవాలన్నమాట ఈ పులుసులో కలపడానికి. అందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ బియ్య పిండి కూడా కలుపుకోవాలి చిక్కదనానికి అనమాట. పులుసు చిక్కపట్టడానికి బియ్య పిండి కలుపుకుంటాం అనమాట. ఇప్పుడు ఆ బియ్య పిండి ఇది కలిపి కొంచెం నీళ్లు పోసుకొని పేస్ట్ లాగా చేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఆ ముద్దని ఇప్పుడు మరుగుతున్న పులుసులో పోయాలి. అదే కాకుండా మనం పోపు వేసి పెట్టుకున్నాం కదా, ఆ పోపు కూడా వేసేసేయాలి. ఇప్పుడు ఒక దాదాపుగా ఒక పది పదిహేను నిమిషాల సేపు స్లిమ్లో పెట్టి దాన్ని చక్కగా మరగనివ్వాలి. అప్పుడు పులుసు ఇంకొంచెం చిక్కబడుతుంది, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఆ విధంగా మనము గోంగూర పులుసు తయారు చేసేసుకున్నాం. చలికాలంలో నువ్వులు మనకి చాలా వేడినిచ్చి చక్కగా చలికి తట్టుకునే శక్తిని ఇస్తాయన్నమాట. ఇటువంటి recipes చేసుకోవటం చాలా మనకి హెల్ప్ చేస్తుంది అనమాట. ఈ నువ్వులు పొడి వేయటంతో దీనికి చాలా కమ్మటి సువాసన వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది గోంగూర పులుసు. నెక్స్ట్ రెసిపీ నేను చేసింది గోంగూర పచ్చడి. దీనికి గాను ఒక టూ టేబుల్ స్పూను నువ్వుల నూనె కానీ పల్లి నూనె కానీ వేసుకోవాలి. నేను పల్లి నూనె వేసుకున్నాను. ఒక టూ టేబుల్ స్పూన్ వేసుకుని మనము కోసుకున్న గోంగూరని చాలా కొద్దిగానే ఉంది, అందుకని నేను కొంచెమే నూనె వేసి వే వేయించుకుంటున్నాను అనమాట. ఈ గోంగూర ఇందులో వేసి ఒక రెండు నిమిషాల్లో స్లిమ్లో పెట్టి తిప్పుతుంటేనే ఉడికిపోతుంది, చాలా తొందరగా ఉడికిపోతుంది. ఇంకా ఆకు లేతగా ఉండి ఇంట్లోనైతే ఇంకా ఫ్రెష్గా ఉండి చాలా తొందరగా ఉడికిపోతుంది. ఒక రెండు నిమిషాల్లోనే గోంగూర ఉడికిపోయి ఇలా ముద్దలాగా దగ్గరికి వచ్చేస్తుంది అనమాట. రంగు కూడా కొంచెం మారుతుంది, గ్రీన్గా ఉంది చూసారా, కొంచెము ఈ విధంగా మారిపోతుంది చూసారా, అలా ఉండలాగా దగ్గరికి వచ్చేస్తుంది. ఇంకప్పుడు ఆ తరుణంలో అది తీసేసుకోవాలి. అదే బాండిలో టూ టేబుల్ స్పూన్స్ నూనె వేసుకుని ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు, ఒక నాలుగు ఎండుమిరపకాయలు, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు ఇవన్నీ వేసుకుని పోపు వేయించుకోవాలి. అలాగే చిటికెడు ఇంగువ ఇవన్నీ వేసుకుని పోపు పెట్టుకోవాలన్నమాట. వెల్లుల్లిపాయలు పక్కన పెట్టేసేసుకుని మిగతా వేయించి పెట్టుకున్న పోపు అంతా వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. అది కొంచెం వేగిన తర్వాత అందులోనే మనకు ఉడికి పెట్టుకున్న గోంగూర ముద్ద కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. అది మొత్తం గ్రైండ్ అయిపోయిన తర్వాత మనము ప వేయించుకుని పక్కన పెట్టుకుని వెల్లుల్లిపాయలు వేసేసుకుని కలిపేసుకోవాలి. ఇది పక్కన ఉల్లిపాయలు, పచ్చి ఉల్లిపాయలు పెట్టుకుని నూనెలో అన్నంలోకి తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారా ఎంత ఫ్రెష్గా నూనె తేలుతూ చక్కగా వెల్లుల్లిపాయలు కూడా వేగి చాలా కమ్మగా చాలా బాగుంటుంది. చిటికెలో రెండు recipes తయారైపోయాయి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. ఒక్క నాలుగు కట్టలు గోంగూర తెచ్చుకున్నారంటే చాలు, మనకి రెండు recipes అన్నంలోకి మనకి రెండు recipes తయారైపోతాయి. చక్కటి గోంగూర పచ్చడి, పులుసు. ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేయండి. చేసి ఏ విధంగా వచ్చింది నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి.
ఇలాంటి మంచి రెసిపీస్ కోసం నా అభిరుచులు ఛానల్లో హోమ్ మేడ్ ఫుడ్స్లో చాలా అప్లోడ్ చేశాను. రకరకాల స్నాక్స్, పిండి వంటలు, ఊరగాయలు, పొడులు చాలా చేసి అప్లోడ్ చేశాను. Please watch my channel Naa Abhiruchulu home made foods for more recipes. Thanks for watching my video. Please do like, share and subscribe my channel Naa Abhiruchulu for more wonderful recipes. Thank you.